ఈ నెల పన్నెండవ తేదీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. అయితే ప్రమాణ స్వీకార వేదిక మీద నుండి తాను మొదటి సంతకం దేని మీద పెడతారు అని చెప్పి అనే ఆసక్తి అటు తెలుగుదేశం జనసేన శ్రేణులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా నెలకొని ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో భాగంగా మొదటి సంతకం దీని మీద పెడతా, దాని మీద పెడతా అని చెప్పి ప్రధానంగా మూడు అంశాలను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. మొదటి సంతకం వాటి మీద పెడతాను అని. మరి మొదటి సంతకం వాటి మీద పెడతారా? సో మూడు ప్రధానంగా చర్చకు వస్తున్నాయి కాబట్టి అందులో ఒక దాని మీద పెడతారని చెప్పి అయితే ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. అందులో ఒకటి, ఆ మూడిట్లో ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాను అని. మరి దాని మీద రద్దు చేస్తారా? అసలు ఇప్పుడు అమల్లో ఉందా ఆంధ్రప్రదేశ్లో? కేంద్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి చెబుతున్న దాంట్లో అది ఒకటి. మరి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మొదటి సంతకం పెడతాను అన్నారు. మరి దానికి సంబంధించి ఏ ఫైల్ మీద సంతకం పెడతారో తెలియదు. మరి దాని మీద ఏమైనా మొదటి సంతకం పెడతారా? ఎందుకంటే చంద్రబాబు గారు మాట ఇచ్చారు. సో మొదటి సంతకం పెడతారా చూడాలి. ఇంకో సెకండ్ది, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెడతాము అన్నారు. సో మరి నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెడతాము అని. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికలు దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిన అది ఆ ప్రాసెస్ అంతా ఆగిపోయింది అనుకోండి. మరి ఇప్పుడు చంద్రబాబు గారు మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతారని చెప్పి అటు నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రెండింటి మీద అంటే రెండు ఫైళ్ళ మీద రాసే ఒకటే సంతకం పెట్టేస్తారేమో చూడాలి. ఈ రెండింటి రాసి ఒకే సంతకం. ముచ్చటగా మూడోది అండ్ పై రెండింటి కంటే కనుక ముందే చెప్పిండేది, పింఛన్ నాలుగు వేల రూపాయలకు పెంచుకుంటూ సంతకం మొదటి సంతకం పెడతా అన్నారు. ఏప్రిల్ నుంచి ఇస్తామన్నారు. పెంచిన ఇప్పుడు మూడు వేలు మొన్నటి వరకు జగన్ సర్కార్ ఇచ్చింది. ఇప్పుడు ఆ మూడు వేలతో పాటు ఏప్రిల్ది ఒక వెయ్యి, మేది ఒక రెండు వేలు, నెక్స్ట్ జూన్ది ఒక వెయ్యి, మూడు వేలు. ఇంకా జూలై నుంచి నాలుగు వేలు ఇస్తే ఇవ్వాలి కాబట్టి తను చెప్పిన దాని ప్రకారం సో ఇది ఒక మూడు వేలు ప్లస్ అదొక నాలుగు అంటే ఏడు వేల రూపాయలు. సో దీని మీద మొదటి సంతకం పెడతారా?
మూడు రాసేసి ఒకే దాని మీద ఒక సంతకం పెట్టేస్తారా అన్న విషయం అయితే చూడాలి. బాబు గారు మాట ఇచ్చారు కాబట్టి, ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించారు కాబట్టి, సో తానిచ్చిన మాట మీద నిలబడి మొదటి సంతకం మా బాబు గారు ఖచ్చితంగా పెడతారని చెప్పి టీడీపీ శ్రేణులు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి మూడిట్లో ఒకటి మొదటి సంతకం పెట్టి చంద్రబాబు నాయుడు గారు తన పాలనకు శ్రీకారం చుడతారు అని చెప్పి మనం కూడా ఆశిద్దాం. సారు మాట ఇచ్చి ఉన్నారు కాబట్టి ఇప్పటికే.